హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియో ఏంటి అంటే వాక్కాయలతో పచ్చడి చేయబోతున్నానండి. ఈ వాక్కాయల రోటి పచ్చడి కాస్త పులపులగా కారం కారంగా భలే బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నారంటే ఇంకా సూపర్గా ఉంటుంది. Vakkaya pachadi చేయడం కోసం ముందుగా అయితే వాక్కాయలు అయితే రెండు భాగాలుగా కట్ చేసి పెట్టుకొని వాక్కాయల్లో ఉన్న గింజలు అయితే తీసేయాలండి. శుభ్రంగా కడిగి తీసుకొని కాస్త ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని ఈ వాక్కాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు వీడియోలో గమనించినట్లయితే ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండగా కాసేపటికి వాక్కాయలు అయితే మెత్తబడిపోతాయండి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ మనకి కారం ఎలా కావాలి అనే దాన్ని బట్టి చూసుకొని మిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా కారం అయితే సరిపోయింది. ఇక్కడ మనము వాక్కాయలు ఒకసారి గమనించినట్లయితే వాక్కాయలు చూసారా, చక్కగా ఫ్రై అయిపోయి మెత్తబడిపోయాయి. ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఆ తర్వాత రెండు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు, మీడియంగా కట్ చేసుకొని తీసుకొని ఇలా టమాటో మగ్గేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే పచ్చిమిర్చి, వాక్కాయలు, టమాటో కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి కొబ్బరి వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అది కూడా పచ్చి కొబ్బరి యాడ్ చేయాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లో మనమైతే ఒక నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే వేయించిన జీలకర్ర అర టేబుల్ స్పూన్ అయితే వేసుకొని ఇప్పుడు ఈ టమాటో, vakkaya, కొబ్బరి ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఇదంతా కూడా అందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనము పచ్చడి ఇక్కడ షిఫ్ట్ చేసేసుకున్నాం కదా మిక్సీ జార్లోకి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి మనమైతే మరీ మెత్తగా కాకుండా అలానే బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే పచ్చడి అయితే ఈ విధంగా ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఈ పచ్చడికి తాలింపు అనేది వేసుకుంటే ఇంకొంచెం మంచి ఫ్లేవర్ అలానే టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు అలానే జీలకర్ర వేసుకోవాలి. అలానే కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ తాలింపులు చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో vakkaya pachadi, ఆ పచ్చడిని కూడా ఈ తాలింపులోకి అయితే వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. Vakkaya ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళైతే తప్పకుండా తీసుకోండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి దీంట్లో. మీరు కావాలనుకుంటే ఒకసారి గూగుల్ సెర్చ్ కూడా చేయండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది vakkaya ఎంత హెల్దీ అనేది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి.